పాప శిక్ష పొంద తగియుంటిమి, మన శిక్ష ప్రభువే సహించేను. నలుగగొట్టబడి పొడవబడే నీకై అంగీకరించు యేసుని. ఈరోజు నేను మీకు ఒక్క మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఒక్కసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదవండి ఒకసారి. ఈ మాట మీకు జ్ఞాపకం చేయాలని ఈరోజు నేను ఇష్టపడుతూ ఉన్నాను. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదకి ఇరవై వేల మందితో వచ్చువానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా? శక్తి లేని ఎడల అతడింకనూ దూరముగా ఉన్నప్పుడే రాయబారం పంపి సమాధానము చేసుకొన చూచును కదా అని అంటున్నారు. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేయండి అమ్మ. ఈరోజు పాఠ్యభాగ ధ్యానాంశం అంతా మీకు బాగా అర్థం కావాలంటే ఈ ఒక్క వచనాన్ని కొంచెం దృష్టి పెట్టి ఆలోచన చేయండి, కొంచెం ఆలోచన చేయండి. ప్రభు చెప్పినటువంటి ఒక మాట ఉపమాన రీతిలో చెప్పారు. ఏమని? ఒకవేళ ఏ రాజు మీదకైనా ఇంకొక రాజు యుద్ధానికి వస్తే గనక ఆ వచ్చేటువంటి ఆ యుద్ధానికి వచ్చేటువంటి రాజు ఇరవై వేల మంది సైన్యముతో వస్తే, ఒకవేళ నీ యువతల రాజు దగ్గర పదివేల మందే ఉంటే ఇప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంట? జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏం చేస్తాడమ్మా? ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుంటాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. అంటే దీనిని బట్టి ప్రభు మనకి నేర్పిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? శత్రువు మన మీదకు వస్తున్నప్పుడు శత్రువుని తిరిగి తిప్పికొట్టగలిగి శత్రువుని జయించగలిగినటువంటి శక్తి మన దగ్గర ఉందో లేదో ముందే చూసుకోవాలి. అర్థమవుతుందా? ఇదే ప్రభు చెప్పింది. వాడు ఇరవై వేల మందితో వస్తున్నాడు, నీ దగ్గర పదివేల మందే ఉన్నారు. ఇరవై వేల మందితో వచ్చినటువంటి వాడిని పదివేల మందితో కలిసి నీవు జయించగల శక్తి నీ దగ్గర ఉందో లేదో ముందు కూర్చుని ఆలోచించుకుంటాడంట రాజు. ఆ తర్వాత ఓకే పర్వాలేదు, వాళ్ళు ఇరవై వేల మందికి మా వాళ్ళు పదివేల మంది సరిపోతారు అని ఒకవేళ ఆ ఆ శక్తి అంచనా వేసుకున్నాడు అనుకో యుద్ధానికి వెళ్తాడు. లేదనుకో వద్దులే, వాళ్ళు ఇరవై వేల మంది ఉన్నారు, మా వాళ్ళు పదివేల మంది ఉన్నారు, ఖచ్చితంగా ఓడిపోతాం, ఎందుకు వచ్చిందిలా వెళ్ళి సంధి చేసుకుంటాడు. అవునా కాదా? ప్రభు చెప్పిన మాట అదే కదా. ఇప్పుడు ఆలోచన చేస్తే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎదిరించేటువంటి యొక్క శత్రువు యొక్క శక్తి ఎంతటిదో మీరు తెలుసుకోవాలంటున్నాడు. యేసయ్య ఏమంటున్నారో తెలుసా?
మీ మీదకి వచ్చేటువంటి శత్రువు యొక్క శక్తి ఎంత బలమైనదో మీరు అంచనా వేసుకోండి అంటున్నాడు ఆయన. ఇప్పుడు మనందరికీ శత్రువు ఎవరు? మీ విరోధి అయిన అపవాది కదా, అనగా సాతాను. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇప్పుడు మనందరి శత్రువు ఎవరో? సాతాను. సాతాను అంట మన మీదకి ఒక యుద్ధ సమూహం వలె వస్తున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఒక యుద్ధ సమూహం వలె వస్తున్నాడు నీ మీదకి, నీ కుటుంబం మీదకి. ఆలోచన చేయి. నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితి మీదకి సాతాను ఒక యుద్ధ సమూహం వలె వస్తున్నాడు. వాణ్ణి ఎదిరించగలిగిన శక్తి నీ దగ్గర ఉందో లేదో ఆయన చూసుకోమంటున్నాడు. ఆలోచన చేయండి. శక్తి అంచనా వేసుకోవాలి, బలం అంచనా వేసుకోవాలి, సామర్థ్యం ఎంతో తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే కనుక గాడిదగుడ్డు ఆడేం చేస్తాడులే అని అనుకున్నామనుకో, వీడి వల్ల ఏమవుతుందిలే అని అనుకున్నామనుకో, కొన్ని కొన్నిసార్లు మన అంచనాలు, మన టార్గెట్లు చాలా తప్పైపోతాయి. అలా అనుకునే బొక్క బోర్ల పడినటువంటి సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు మన యొక్క శత్రువు అయినటువంటి సాతాను యొక్క శక్తి ఏంటో మీరు తెలుసుకోవాలి. మనకంటే శక్తివంతుడే కదా, అవునా కదా? ఇప్పుడు ఆలోచన చేయండి. ఈ సాతాను సిలువ సమయంలో కూడా తన పాత్ర ఎంత బలంగా పోషించిందంటే, చుట్టూ పన్నెండు మంది ఉంటే పన్నెండు మందిలో ఎవడు వీక్గా ఉన్నాడో వాళ్ళని దూరింది. అవునా కాదా? కాబట్టి సాతాను యూదానే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, యూదా విశ్వాసములో చాలా బలహీనంగా ఉన్నాడు, చాలా వీక్గా ఉన్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. సరైన ప్రార్థనా జీవితం లేనివాడిగా ఉన్నాడు. ఎంతసేపు డబ్బు మీద ధ్యాసించిన వాడిగా ఉన్నాడు. ఎంతసేపు అధికారం మీద ధ్యాసించేటువంటి వాడిగా ఉన్నాడు. ప్రభు వెంట తిరిగితే ఏదైనా కాస్తో కోస్తో అధికారం వస్తుందేమోనని యూదా రాజ్య అధికారం కోసం మాత్రమే ప్రయత్నించేవాడు. ఆలోచన చేయండి. ఈరోజు మన కుటుంబాలలోనికి ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను చాలా సులువుగా ప్రవేశించటానికి, సాతాను చాలా సులువుగా చిక్కుముడులు పెట్టడానికి, సాతాను చాలా సులువుగా గలిబిలు చేయటానికి, సాతాను చాలా సులువుగా కదా రోగాలు పాలు చేయటానికి, సాతాను చాలా సులువుగా కలహాలు పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? విశ్వాస విషయంలో ఎవరు బలహీనంగా ఉన్నారో, ఎవరు ప్రార్థన విషయంలో బలహీనంగా ఉన్నారో వారిని సెలెక్ట్ చేసుకుంటారు. తప్పనిసరిగా సెలెక్ట్ చేసుకుంటారు. ఆలోచన చేయండి. ఎప్పుడూ కూడా కుటుంబంలో ప్రార్థనా పరుల ద్వారా పెద్ద వివాదాలు రావు. మీరు ఏ కుటుంబాన్నైనా తీసుకోండి, ప్రపంచంలో ఏ కుటుంబాల నుంచైనా తీసుకోండి, ప్రార్థనా పరులు చక్కగా మందిరానికి వెళ్ళేటువంటి వారు, విశ్వాసంలో బలంగా ఉన్నటువంటి వారి ద్వారా ఏ విధమైన వివాదాలు రావు, ఏ విధమైనటువంటి ఇక్కట్లు రావు. మరి ఎవరి వల్ల వస్తాయి? ఇంట్లో ఎవడో ఒకడు ఉంటాడు అల్లరోడు, ఇంట్లో ఎవడో ఒకడు ఉంటాడు సాతాను అనుసరుడు, ఇంట్లో ఎవడో ఒకడు ఉంటాడు సరైనటువంటి విశ్వాసం లేనోడు, ఇంట్లో ఎవడో ఒకడు ఉంటాడు అంతమాన విశ్వాసాలను చెరగొట్టేటువంటి వాడు. వాడిని సెలెక్ట్ చేసుకుంటుంది సాతాను.
వారిని సెలెక్ట్ చేసుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాతాను కోసం చెప్పాలంటే చాలా స్టోరీ ఉంది. మొదటే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇందాక చదివినటువంటి మూలవాక్యాన్ని మరలా జ్ఞాపకం చేస్తున్నాను. సాతాన్ని ఎదిరించాలంటే మొదట సాతాను ఎంత శక్తిమంతుడో కూడా తెలుసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఉంటుంది చూడండి, చివరి భాగంలో ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనం చదవండి. ఏలయనగా మనం పోరాడినది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమునున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. అంటే సాతాను యొక్క కేటగిరీస్ ఇవి. నాలుగు కేటగిరీలు నట్టింది. జాగ్రత్తగా వినండి అమ్మా, సాతాను యొక్క శక్తిని మీరు అంచనా వేసుకోవాలి. ఏదో సులువుగా నన్ను వేసుకుంటున్నారేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా గట్టి ప్రార్థన కలిగి ఉండాలి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. సాతాను యొక్క నాలుగు కేటగిరీస్ ఇక్కడ మనం చూస్తున్నాం. వారు శరీరులు కాదు అని రాయబడి ఉంది. మొదట్లోనే ఉందా లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేస్తే సాతాను యొక్క ఫోర్త్ కేటగిరీస్ ఇక్కడ మనం చూస్తున్నాం. జాగ్రత్తగా వినండి. అందులో వీళ్ళెవరు శరీరులు కాదు అన్నది. మనం పోరాడేది శరీరులు కాదు, వాళ్ళకి శరీరాలు లేవు. కానీ ఆ ఫోర్త్ కేటగిరీస్లో మొదట ఎవరున్నారంట? ప్రధానులు. ఆలోచన చేయండి. తర్వాత అధికారులు, తర్వాత అంధకార సంబంధులకు లోకనాథులు ఉన్నారు, తర్వాత దురాత్మల సమూహం. నాలుగు కేటగిరీలు ఉన్నాయి. అంటే ఆలోచన చేయండి, నాలుగు కేటగిరీలుగా సాతాను తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంది. సాతాను తన సామ్రాజ్యాన్ని నాలుగు కేటగిరీస్గా విస్తరించుకుంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. నాలుగు కేటగిరీస్గా సాతాను తన సామ్రాజ్యాన్ని విస్తరించింది. అందులో కొంతమంది కొన్ని దూతల్ని, అంటే సాతాను యొక్క దూతలు ఉన్నారు, వాటిలో కొన్నిటిని ప్రధానులుగా పెట్టింది, కొన్నిటిని అధికారులుగా పెట్టింది, కొన్నిటిని అంధకార సంబంధులైనటువంటి లోకనాథులుగా పెట్టింది, కొన్నిటిని దురాత్మల సమూహంగా పెట్టింది. ఇవన్నీ ఏం చేస్తాయంటే కొన్నేమో పైన ఏమో ప్లాన్లు వేస్తాయి. ఆహా, పలానా వ్యక్తి, ఆ వ్యక్తిని శోధించాలంటే నీ వల్ల అవదు, దానికి ఎలా ప్రణాళిక చేయాలో తెలుసా? ఈ ప్లాన్ అంతా ఈ ప్రధానులు అనబడినటువంటి ఈ కేటగిరీలో ప్లాన్ రెడీ అవుతుంది. అర్థమవుతుందా? ఆ ప్లాన్ రెడీ అయిన తర్వాత దాన్ని ఎలా అమలు చేయాలో, ఎప్పుడు అమలు చేయాలో, దాని కొరకు ఎలాగ ఓ ఓ పరిస్థితిని ఎలా క్రియేట్ చేయాలో, చుట్టూ ఎవరిని రెచ్చగొట్టాలో, ఎవరిని ఏం చేయాలో, ఆ ప్రణాళిక అంతా సెకండ్ స్టేజ్లో, అంటే అధికారులు అమలు చేసేటువంటి వారు, ఈ సెకండ్ స్టేజ్లో జరుగుతుంది. వింటున్నారా నా మాటలు? సెకండ్ స్టేజ్లో జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ ఆ థర్డ్ స్టేజ్లోను ఫోర్త్ స్టేజ్లోకి వచ్చేటప్పటికి వాళ్ళు అమలు చేయటం మొదలు పెడతారు.
ఓ మన పైనోళ్ళు మనకు ప్లాన్ ఇచ్చారండి, ఎక్కడ ఈరోజు మన డ్యూటీ ఫలానా కుటుంబం, రైట్. ఏం చేయమన్నారు మళ్ళీ? ఈరోజు వాళ్ళని రెచ్చగొట్టమన్నారు. వాళ్ళ ఇంట్లో ఒకడు బలహీనమైన వాడు ఉన్నాడు, వాడిని వాడిని తీసుకొచ్చి కదా ఈరోజు వాడు బాగా ఈరోజు ఉద్రేకపూర్వకంగా ఇంట్లో నానా కేకలేసేటట్టుగా చేయాలి. ఆ తర్వాత కొంత గలిబిలు చేయాలి, తర్వాత ఇంకేదో చేయాలి, నాలుగు వస్తువులు పగలగొట్టాలి, తర్వాత ఇంకేదో చేయాలి. ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళ విశ్వాసంలో నుంచి ఈరోజు వాళ్ళు పడిపోవాలి, ప్రార్థన మానేయాలి, అంతే కదా. చాలా సులువుగా యవనస్తులకి ఏ ప్రణాళిక సిద్ధం చేయాలో సాతాను అక్కడ అక్కడ ప్లాన్లు చేస్తుంది. వివాహం అయ్యి స్థిరపడినటువంటి యవన స్త్రీలకి ఎలాంటి ప్లాన్లు రెడీ చేసి వారిని విశ్వాసంలో నుంచి పడేయాలో అక్కడ రెడీ చేస్తుంది. ప్రతి వారిని ఎవరిని విడిచిపెట్టదు. ఆలోచన చేయండి, పిల్లలు మొదలుకొని వృద్ధాప్యమందున్నటువంటి ముసలివాని వరకు కూడా ఎవరిని ఎలా మాట్లాడించాలో, ఎవడి చేత ఏం పలికించాలో, ఎవరిని ఎప్పుడు ఎలా విశ్వాసంలోంచి పడేయాలో ఇవన్నీ ఈ ఫోర్త్ కేటగిరీస్లో రెడీ అవుతాయి. ఫోర్త్ కేటగిరీస్లో రెడీ అవుతాయి. ఇది చెప్పాలంటే అసలు సాతాను కోసం చెప్పాలంటే ఈరోజు అసలు మామూలుగా జనరల్గా అంటే మీకు ఒక అరగంట ప్రసంగమే. మామూలుగా అయితే ప్రతిరోజు అరవై అరగంట మహా అయితే నలభై నిమిషాల ప్రసంగం అంతే కదా లెంట్లో. కానీ చెప్పాలంటే సాతాను కోసం చెప్పాలంటే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు రెండు రోజులు చెప్పినా అవ్వదు. సాతాను యొక్క సామ్రాజ్యం గురించి నిజంగా భయపడినా భయపడతారు. అన్ అన్ని విషయాలు ఉన్నాయి తెలుసా. ఇది ఒక పెద్ద ఫైలు, అందులో మీకు జస్ట్ శాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. వాడి యొక్క ప్రా వాడి యొక్క సామ్రాజ్యం ఎలా ఉంటుంది అన్నదే టచ్ చేశాను. దానికంటే ముందు సాతాను ఆవిర్భావం ఎలా ఉంది, సాతాను అసలు ఎలా పుట్టాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు సాతాను దేవుని కంటే ముందున్నాడా లేకపోతే తర్వాత ఉన్నాడా, అసలు భూమి మీదకి ఎలా వచ్చాడు, అదంతా వేరే స్టోరీ. తన సామ్రాజ్యం కోసం మాత్రమే చెప్తున్నాను. సాతాను పేర్లు, సాతాను ఏం చేయగలడు, సాతాను వాడు దూతలు ఎలా చేయగలరు, వాడి తంత్రాలు ఏంటి, వాడు ఎలా శోధిస్తాడు, వాడిని ఎలా జయించాలి, సాతానికి దేవుడు తీర్చేటువంటి తీర్పు ఏంటి, ఇన్ని విషయాలు ఉన్నాయి. అందులో మీకు కనీసం అసలు అంటే మీకు ఒక శాతం కూడా తెలియలేదు. మీకు తెలిసిందల్లా ఈరోజు నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే వాడి దగ్గర నాలుగు కేటగిరీస్ ఉన్నాయి. అధికారి మొదలుకొని డబ్బున్నటువంటి కోటీశ్వరుడు మొదలుకొని కడి బీద వరకు కూడా ఎవరిని ఎలా శోధించాలో వాడి దగ్గర చాలా ప్లాన్లు ఉన్నాయి. మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను, శత్రువు యొక్క శక్తిని మీరు అంచనా వేయాలి. వాడా మనల్ని ఏం చేస్తాడులే, ఏం చేయగలలే, ఈ అంచనాలు మానేయండి. సాతాను మనకంటే శక్తిమంతుడు.
సాతాన్ని జయించాలంటే జాగ్రత్తగా ఆలోచన చేయండి. సాతాను కంటే శక్తివంతుణ్ణి తీసి తెచ్చుకోవాలి మనం, అవునా కదా? మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది పిల్లలు అలాగంటూ ఉంటారు. ఎవరన్నా ఓ పిల్లోడు ఓ పిల్లోడిని కొట్టాడనుకో, కొట్టిన తర్వాత ఆడు కొంచెం బలహీనంగా ఉన్నాడని కొట్టేశాడు, చిన్నోడుగానో చాలా వీక్గా కనపడని కొట్టేశాడు. ఈడు ఏడితే ఏడితే వెళ్ళి ఆడికంటే బాగా ఎత్తుగాను లావుగాను కదా బలంగా ఉన్నటువంటి వాళ్ళ అన్నీనో లేకపోతే ఇంకొకరిని ఎవరినో తీసుకొచ్చాడు. ఇప్పుడు రారా, ఇందాక కొట్టే కాదు ఇప్పుడు రా చూసుకుందాం అంటాడంట. ఇప్పుడు రారా చూసుకుందాం మా ఓడొచ్చాడు అంటాడు వెనక చూపించి. వీడి కేకలన్నీ ఎవరిని చూసి బలం, ఆ వెనకాల ఉన్నటువంటి ఆడు ఆడు ఆడున్నాడని వెనకాల వీడికంటే బలవంతుడు ఒకడు వెనకాల ఉన్నాడని అతన్ని చూసుకుని వాళ్ళ అన్నయో లేకపోతే వాళ్ళ మావయో లేకపోతే వాళ్ళ నాన్నో లేకపోతే ఇంకెవరో సంథింగ్ తీసి తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏమంటాడు తెలుసా, వాళ్ళు ఏం మాట్లాడుకోకుండా వీడు రెచ్చిపోతాడు ముందే, ఇప్పుడు రా చూసుకుందాం, ఇందాకన్నావు కదా రా ఎక్కడ కొట్టావు ఇప్పుడు టచ్ చేయి అని మొత్తం రకరకాల కబుర్లు చెప్తారు, అవునా కదా? ఎవరిని చూసుకుని బలమంతా. ఇప్పుడు సాతాన్ని ఎదిరించాలంటే మన వల్ల అవదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇందులో ఎక్కడనే కాదు, ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల తనంతట తాను స్వయంగా ఒక్కడే ఒంటరిగా సాతాన్ని ఎదిరించడం ఏ వ్యక్తి వల్ల అవదు, ఇంపాసిబుల్ అది. మరి సాతాన్ని ఎదిరించాలంటే సాతాను కంటే శక్తిమంతుడిని మనం తెచ్చుకోవాలి. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే గనక సాతాను ఎన్ని రకాలుగా ఎంతమంది వ్యక్తుల్ని ఎలా శోధించిందో ఆలోచన చేస్తే గనక మొదటి మానవులైనటువంటి ఆదాము మొదలుకొని ఆలోచన చేయండి. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, పన్నెండు మంది ఉంటే పదకొండు మందిని వదిలేసి ఒకరిని ఎంచుకుంది. ఏదేనిలో ఇద్దరుంటే ఒకరిని వదిలేసి ఒకరిని ఎంచుకుంది. సెలెక్టింగ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందో, సాతాను యొక్క సెలెక్టింగు ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందో చూడండి. మరి ఎందుకు అసలు నా నా డౌట్ ఏంటంటే ఆదాముని ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు? ఆదాముకి దేవుడు మూడు ఆయుధాలు ఇచ్చాడంట, మహిమ, ప్రభావ, అధికారం, మూడు ఇచ్చాడంట. అర్థమవుతుందా? ఆదాముకి దేవుడు ఈ మూడు ఇచ్చాడు. ఒక వ్యక్తి సాతానుకు చోటిచ్చాడు. సాతాను రంగప్రవేశం చేసి తనని పూర్తిగా తన స్వాధీనంలోనికి తీసుకుంది. ఎంతగానంటే నీకు ప్రభు కాదు డబ్బే ముఖ్యం అన్నంతగా చెప్పింది. నీకు ప్రభు ముఖ్యం కాదు, నీకు డబ్బే ముఖ్యం అన్నంతగా చెప్పింది. నీకు డబ్బుంటే చాలు, ఇంకేం అక్కర్లా, డబ్బుంటే అధికారం వస్తుంది, డబ్బుంటే సుఖపడవచ్చు, డబ్బుంటే ఇదిగో ఇలాగ, డబ్బుంటే ఈ లోక భాగ్యాలు అన్నీ దొరుకుతాయని ఎన్ని ఆశలు చూపించిందో అన్నిటికీ డబ్బే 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 కారణం అని చెప్పింది. ఒకటికి పది మార్లు ఆ తన యొక్క హృదయంలో ఆలోచనలు ప్రేరేపించేసరికి ప్రభు వద్దు, నాకు డబ్బుంటే చాలు అన్నాడు. కాబట్టి వెళ్ళి ఏం చేశాడో తెలుసా? బేరం కుదుర్చుకుని అమ్మేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు అంత సులువుగా ప్రభువుని ఎలా అప్పగించేశాడండి అసలే?
అని అంటే పూర్తిగా సాతాను యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు అలాగే ఉంటారు. అర్థమవుతుందా? పూర్తిగా సాతాను యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోయినప్పుడు అలాగే ఉంటారు, ఇంకెవరి మాట వినరు. మంచి చెడు అనేటువంటి ఆలోచనలు ఉండవు, ముందు వెనక అనేటువంటి ఆలోచనలు ఉండవు, చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాలు ఉండవు. సాతాను ఆధీనంలోకి వెళ్ళినోడు అలాగే ఉంటాడు. దానికి మించింది ఇంకేదీ లేదు అని సాతాను చెప్తా ఉంటుంది. కాబట్టే ఈరోజు యవన ప్రపంచం ఎలా తయారైందో చూడండి. సాతాను యొక్క ప్రేరేపణలకు లొంగిపోయి నీకు ఇది ఉంటే సరిపోతుంది, ఇంతకు మించి నీకు ఏది అక్కర్లేదు అని అంటే చెప్తా ఉంటే అవసరమైతే తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తున్నాడు. అవునా కాదా? తల్లిదండ్రులను విడిచిపెట్టేస్తున్నాడు, తోబుట్టువులను విడిచిపెట్టేస్తున్నాడు, అన్నదమ్ములను విడిచిపెట్టేస్తున్నాడు, అక్క చెల్లెళ్ళని విడిచిపెట్టేస్తున్నాడు. బంధుత్వం, ప్రేమ, ఆప్యాయత ఇవి వీటన్నిటికీ సమాధి చేసేసి క్రూరత్వం, అసూయ, స్వార్థం అనేటువంటి వాటిని నింపుకొని పూర్తిగా సాతాను యొక్క బందీఖానంలో ఉండి పాతాళానికి పోతున్నాడు. అవునా కాదా? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సాతాను ఆది నుంచి తన పని చేసుకుంటూ వచ్చింది. విశ్వాసంలో అనేక మందిని పడేసింది. దావీదుని పడేసింది, సొలొమోను పడేసింది, సంసోన్ని పడేసింది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక ప్రియ భక్తులైనటువంటి అనేక మందిని దేవుని యొద్దకు చేరకోకుండా విశ్వాసంలో నుంచి పడేసేసింది. సొలొమోను అంతటోడే, దావీదు అంతటోడే కదా, సంసోన్ అంతటోడే. ఆలోచన చేయండి. ఆదాము అంతటోడే. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇలా చెప్పుకుంటూ వెళితే ఉంటే ఎంతోమంది ఆ జాబితాలోనికి వస్తారు. వాళ్ళే సాతాను ముందు ఓడిపోయారు. నువ్వు నేను ఎంతమ్మా? అసలు మన విశ్వాసం ఎంతమ్మా? మన ప్రార్థన జీవితం ఎంతమ్మా? మనం జయించగలమా? అందుకనే చిన్న శోధన వస్తే నేనే టుపుక్కుమని ఓడిపోతాం వెంటనే. కనీసం కాసేపు పోరాడతాం కూడా, మనకు పోరాటాలు ఉండవు. కనీసం కొద్దిసేపు పెనుగులాడతాలు కూడా ఉండవు. వెంటనే చిన్న శోధన వస్తే టప్ అని పడిపోతాం అంతే. నీతిమంతుడంట ఏడు మార్లు పడినను, చెప్పండి అందరూ, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడు. హల్లెలూయా. అవిశ్వాసి లేస్తాడా? దుర్మార్గుడు లేస్తాడా? తాగుబోతుడు లేస్తాడా? వేషధారులు లేస్తాడా? నామకార్థులు లేస్తాడా? వీళ్ళు ఎవరు లేగరు. ఒకసారి పడ్డారంటే ఇంక అంతే. అర్థమవుతుందా? ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను అమ్మ, ఈరోజు మన పసిపిల్లల ప్రాణముల కొరకు, కుటుంబంలో కలహాలు పెట్టుట కొరకు, రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేయుట కొరకు, వ్యాధులను కలగజేయుట కొరకు, ఇన్ని రకాలైనటువంటి పనులు చేయటానికి సాతాను నిత్యము తన ప్లాన్స్ రెడీ చేసుకుని మన కుటుంబాల మీదకి చొరబడొస్తున్నాడు. యుద్ధానికి వెళుతున్నటువంటి సైన్యంలా వస్తున్నాడు.
నువ్వేంటమ్మా సరైన ప్రార్థనా జీవితం లేకోకుండా అలా వదిలేసావు నీ కుటుంబాన్ని? నువ్వేంటి తల్లి సరైనటువంటి ఆత్మీయ జీవితం లేకోకుండా నీ కుటుంబాన్ని, నీ హృదయాన్ని అలా సాతానికి అప్పగించేస్తున్నావు? ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, వాడు మనకంటే బలవంతుడు. ప్రభు పక్షాన మీరుంటే, ప్రభుని నీ పక్షాన నువ్వు చేర్చుకుంటే, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినను, నీ ఎడం పక్కన పదివేల మంది కూలినను, చెప్పండి, ఏ అపాయమునకు నీవు భయపడవు. ఎప్పుడు అనంటే నీవు ప్రభుని, సాతాను కంటే శక్తిమంతుడైనటువంటి ప్రభువును కలిగి ఉన్నప్పుడు. చెప్పండి, అలాంటి శోధన వచ్చినప్పుడు నా దేవుడు నీకంటే శక్తిమంతుడు. హల్లెలూయా. నిన్నేనాడో సిలువలో తొక్కేశాడు నా ప్రభు. చెప్పగలిగితే ఎదిరించండి. మన దగ్గర ఉన్నటువంటి బలమైన ఆయుధం ఏంటో తెలుసా? అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్న. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత జీవితం జీవించిన తర్వాత ఆలోచన చేయండి. ఇంత జీవితం జీవించిన తర్వాత, ప్రభుతో నడిచిన తర్వాత తప్పిపోయేటువంటి వారిగా ఉంటే మన విశ్వాస జీవితాలు ఇంకెందుకు చెప్పండి? మూడున్నర సంవత్సరాలు ప్రభుతో పాటు నడిచి, ప్రభువుని వెంబడించి, ప్రభు చెప్పింది చేసి, ప్రభు ప్రభు యొక్క శక్తిని, మహత్యాన్ని, అద్భుతాలను చూచి, చివరిలో ఓ ముప్పై వెండి నాణాలకి ఓ ముప్పై వెండి నాణాలకి ప్రభువుని అమ్మేసుకోవడానికి సాతానికి చోటిచ్చావా? ఈరోజు నీ పరిస్థితి కూడా అలా ఉందేమో ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు నీ పరిస్థితి కూడా అలా ఉందేమో ఆలోచన చేయి. ఒకవేళ ఈ లోక ఏ సంబంధమైనటువంటి భోగాల కొరకు, ఏ సంబంధమైనటువంటి లోకాశల కొరకు, ఏ సంబంధమైనటువంటి లోకములో ఉన్నటువంటి శరీరేచ్ఛల కొరకు ప్రభువుని అమ్మేసేటువంటి వారిగా మీరున్నారా? జాగ్రత్తగా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఎన్నాళ్ళు ప్రభువుని మోసగించే వారిగా ఉంటారు? ఎన్నాళ్ళు ప్రభువుకి దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటారు? ఎన్నాళ్ళు ప్రభువుని మరలా బాహాటంగా సిలువకు అప్పగించేటువంటి వారిగా అనుదినము కూడా నీ నిమిత్తము నా నిమిత్తము ప్రభు మరలా మరలా సిలువకు అప్పగించేటువంటి వారిగా ఉంటారు? ఒక్కసారి ఆలోచన చేయండి. వాక్యం తేటగా తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి తప్పిపోయినటువంటి వారు తప్పిపోయినటువంటి వారిని నూతన పరచుట అసాధ్యం. ఒక్కసారి మనం వెలిగింపబడ్డాం, దేవుని శక్తి ఏంటో చూసాం, దేవుని మహత్యం ఎంత గొప్పదో మనం చూసాం. తప్పిపోయావా మరలా నిన్ను నూతన పరచటం అసాధ్యమంట. ఆలోచన చేయండి. అవసరమైతే ఇప్పటి వరకు ప్రభుని గురించి తెలియనోడికైనా ప్రభు కోసం చెప్పి దేవునిలోకి నడిపించవచ్చు, కానీ తెలిసి తప్పిపోయినటువంటి వాడు నూతన పరచటం అసాధ్యమంట. వాక్యమే చెబుతుందన్నమాట.
ఈరోజు నువ్వు తప్పిపోయే వారిగా ఉన్నారా, లేకపోతే ప్రభువుని వెంబడించేటువంటి వారిగా ఉన్నారా? మీ జీవితంలో సాతానికి ఎక్కడైనా చోటిస్తున్నారేమో, నిన్ను బట్టే సాతాన్ నీ కుటుంబంలోనికి చొరబడుతున్నాడేమో. ఒక్కసారి ఆలోచన చేయి. నీ విశ్వాసమందు నువ్వు బలహీనురాలుగా, బలహీనుడిగా ఉన్నావేమో, సరైన ప్రార్థనా జీవితం లేనటువంటి వారిగా ఉన్నారేమో. ఇక నుంచి వ్యక్తిగతంగా దేవునితో సహవాసం కలిగి ఉండండి. ఇక నుంచి వ్యక్తిగతంగా దేవునితో సహవాసం కలిగి ఉండండి. ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించండి, ఎదిరించండి, జయించండి. ప్రభు నామములో ప్రభు పక్షముగా మీరు సాతాన్ని ఎదిరించి మీ జీవితంలో నుంచి, మీ కుటుంబంలో నుంచి పూర్తిగా సాతాను క్రియలు లయపరచండి. హల్లెలూయా. ఒకవేళ ఇంతవరకు అలాగున చేయక, ఒకవేళ ఏ సమయంలోనైనా సాతాను శోధనకి గురి అయి, సాతాను చూపించింది చూసి, సాతాను తినమన్నది తిని, సాతాను నడమన్నది నడిచి, సాతాను మాట్లాడమన్నది మాట్లాడి సాతాను అనుచరుడిగా మారిపోయావా? ఈరోజు జ్ఞాపకం చేసుకో, అట్టి వారికి పాతాళమే గతి. అట్టి వారికి ముందుగానే అగ్నిగుండము సిద్ధపరచబడింది. ఈరోజు నిన్ను, నన్ను, మనందరినీ ఆ అగ్నిగుండము నుండి, సాతాను చెర నుండి విడిపించడానికే ప్రభు కల్వరి సిలువలో మన కొరకు మరణించారు. హల్లెలూయా. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత వచ్చింది. ఆయన చిందించిన రక్తము చేత మనకు విమోచన కలిగింది. కాబట్టి ఈరోజు ఆ రక్తమును విశ్వసించి ఆయన రక్తములో నీ పాపాలు కడుక్కుని, ఆయన ఆయన రక్తములో నీ పాపపు వస్త్రాన్ని ఉతుక్కుని నీవు శుభ్రపరచుకుంటే ఇప్పుడే దేవుడిచ్చేటువంటి ఆ రక్షణ భాగ్యం నీకు దొరుకుతుంది. కనుక ఇక నుంచి మన జీవితాల్లో సాతాను క్రియలు లయమగునట్లుగా మంచి ప్రార్థనా పరులుగా సిద్ధపడదాం.